శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. జూలై నెల మాస ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి ఎనిమిదోది. ఈ రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది. ఈ నెలలో ఈ రాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం బాగుంటుంది. కొంచెం ప్రథమార్థం మిశ్రమంగా ఉంటుందండి, సామాన్యంగా నడుస్తుంది. చివరికి వచ్చేటప్పటికి లాస్ట్ పదిహేను రోజులు కొంచెం మీకు అనుకూలంగా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి మొదటి పదిహేను రోజులు మీరు కొంచెం మాట మాట్లాడేటప్పుడు కానీ పనిచేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. అయ్యా, జన్మ శని కుజుల వలన కుటుంబ కలహాలు కూడా వచ్చే అవకాశం ఉంది, ఇది మొదటి పదిహేను రోజుల్లో. కాబట్టి మీరు ఈ కుజుడికి మంగళవారి నియమాలు పాటించడం కానీ, లేకపోతే కుజస్తోత్రం ఆ రోజున ధరణి గర్భ సంభూతం శ్లోకం మనకు వీటిలో జరుగుతుంటుంది మామూలు స్తోత్రాలు, ఆ స్తోత్రం చదువుకోవటం కానీ చేస్తే మంచిది. మీకు వీలైతే దగ్గరలో ఏదైనా శివాలయం ఉంటే ఈ నెలలో ఒకసారైనా శివాభిషేకం చేయించుకోండి. దానివల్ల ఏంటంటే ఇటు శనికి కుజుడికి కూడా కొంచెం ఆ ఇబ్బంది తొలుగుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఆంజనేయ ఆరాధన వల్ల కూడా శని దోషం పోయేటువంటి, శనే కాదు శని కుజులకు ఆంజనేయ ఆరాధన అండి. శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం, లేకపోతే ఇంట్లో అయినా ఏదైనా ఆంజనేయ స్వామి స్తోత్రం చదువుకుంటే అది మీకు కొంచెం ఉపయోగంగా ఉంటుంది. అయ్యా, ఇంకా ఉద్యోగస్తులకి పర్వాలేదు, బాగానే ఉంది. ప్రమోషన్లు కానీ లేదా ప్రమోషన్లతో కూడిన బదిలీలు కానీ జరిగే అవకాశం ఈ నెలలో ఉద్యోగస్తులకు కనిపిస్తున్నది. ఆర్థికంగా బాగుంటుంది, వాళ్ళకి ఏం లోటు ఉండదండి. వృత్తి వ్యాపారస్తులకు కూడా ఏ విధమైన లోటు ఉండదు, వాళ్ళు ధైర్యంగా ముందుకు పెడతారు, ఆర్థికంగా బాగుంటుంది వ్యాపారస్తులకి. ఇక జనరల్గా చూసుంటే అందరికీ ఈ రాశి వాళ్ళకి సంతాన సౌఖ్యం ఉంది, శత్రు విజయం ఉంది, స్త్రీ మూలక ధనప్రాప్తి కూడా ఉంది. ఏదో వాళ్ళు పుట్టిన తరపున కలిసి రావటం, లేకపోతే ఏదైనా డిపాజిట్లు వాళ్ళ పేరు చేస్తే అది క్యాష్ అయ్యి డబ్బు రూపంలో రావటం, ఇట్లాంటివేవో కొంచెం ఈ నెలలో మీకు స్త్రీ మూలకమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. సంఘంలో ఉన్నత స్థితిని పొందుతారు కొంచెం అదివరకటి కంటే. ప్రయాణాలు కూడా ఏదైనా వెళ్ళాలంటే వెళ్ళండి, అది మీకు ఉపయోగంగానే ఉంటుంది. ఆ ప్రయాణాలు స్పెక్యులేషన్ బాగుంది. ఏమంటే మీరు సోదరులతో ఏ ఇబ్బంది లేకుండా అనుకూలంగా ఆనందంగా గడిపేటువంటి అవకాశం ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. అంతేకాదు నూతన పరిచయాలు కూడా మీకు అనుకూలిస్తాయి. అయ్యా, రాజకీయ నాయకులు కూడా ప్రజల్లో విశ్వాసం పొందగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా బాగుంది, పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి, పదవులు వచ్చే అవకాశం కూడా వాళ్ళకు ఉంది. కళాకారులకు కూడా అవకాశం ఉంది. అభివృద్ధిలోకి వాళ్ళు కొంచెం ప్రయత్నం చేస్తే అభివృద్ధిని సాధించేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నది. అదృష్ట సంఖ్య తొమ్మిది. ఆది సోమ గురువారములు వాళ్ళకి యోగదాయకంగా ఉంటాయి. సెలవు.